మహానుభావుడు స్వామి హనుమ అనేకమైనటువంటి అవతారాల్లో ఈ లోకంలో వచ్చి ఎందరినో అనుగ్రహించారు వారు వచ్చినటువంటి అవతారములు ఎన్నో ఉన్నాయి అందులో సమర్థ రామదాసు గారిగా వచ్చారు ఒకప్పుడు నారాయణ అన్నది ఆయన యొక్క అసలు పేరు ఆ పిల్లవాడికి తల్లిదండ్రులు పెట్టిన పేరు కానీ ఆ పిల్లవాడు విశేషమైనటువంటి రామభక్తి తత్పరుడయ్యాడు పెళ్లి నిశ్చయం చేశారు పిల్లవాడిని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు పురోహితుడు ఇక జీలకర్ర బెల్లం పెట్టించడం కోసం అని సుముహూర్త సావధాన సులగ్ని సావధాన అంటున్నాడు పిల్లి కొడుక్కి ఇంకోలా వినపడింది సావధాన గృహస్థాశ్రమంలోకి వెళ్ళిపోతున్నారు లంపటంలోకి వెళ్ళిపోతున్నావు ఇక నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేవు నా మాట విను ఇప్పటికైనా మించిపోయింది లేదు ఇంకా సుముహూర్తం రాలేదు తొందరపడు అన్నట్టుగా వినపడింది సావధాన సావధాన అన్నది జాగ్రత్త పడువు అన్నట్టు వినపడింది ఆ నారాయణ అన్న పిల్లవాడికి అంతే హనుమ యొక్క అనుగ్రహం ఆవేశించింది హనుమ అంటారు సమర్థ రామదాస్ గారు ఒక్కసారి పెళ్లి మంటపంలోంచి పది దూకులు దూకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయి గోదావరిలో దూకేశారు దూకేసి గోదావరి నదినంతటినీ కూడా ఈది ఆవలిగుడ్డుకు వెళ్ళిపోయి పది రోజులు ఆగకుండా నడిచి వెళ్ళిపోయారు అరణ్యంలో వెళ్ళిపోయి గోదావరి నందిని అనేటటువంటి రెండు నదుల యొక్క సంగమ స్థానంలో కూర్చుని నిరంతర రామధ్యానం చేస్తుండేవారు అంత రామధ్యానం చేసి రామదాసు అని పేరు పొందారు ఒకప్పుడు బదరీ వెళ్ళారు వారు బదరీ వెళ్ళి ఆనాడు దేశంలో ఉన్నటువంటి అధార్మికమైన విషయాలు చూసి వ్యగ్రత చెంది ఒక కూపమునందు శరీర పరిత్యాగం చేస్తానని నిర్ణయించుకున్నారు రామచంద్రమూర్తి అయ్యారు నీ వలన ధర్మం నిలబడాలి నువ్వు శరీర పరిత్యాగం చేస్తే ఎలా నువ్వు సమర్థుడవు ధర్మం నిలబెట్టడానికి నీ వలన ఒక వ్యక్తి ధర్మాన్ని నిలబెట్టేవాడు తయారవుతాడు అందుకే రామదాస్ అన్న పేరుతో లోకంలో సమర్థ రామదాస్ అని పేరు మార్చుకుని హిమాలయ పర్వతాల నుంచి వస్తుంటే ఆయనకి హనుమత్ సాక్షాత్కారమైంది సమర్థ రామదాసు గారికి దీక్ష ఎవరిచ్చారు అంటే స్వయంగా హనుమ ఇచ్చారు ఆయనకి జపమాల కమండలం అలాగే కృష్ణాజీనం ఆ దీక్ష వస్త్రాలు వీటన్నిటినీ కూడా స్వామి హనుమయే అనుగ్రహించారు ధర్మ సంస్థాపన కోసమని సమర్థ రామదాసు గారు కోదండాన్ని బాణాన్ని పట్టుకు తిరుగుతుండేవారు ఒకప్పుడు ఆయన వేదాంత బోధ చేస్తుంటే గోదావరి తీరంలో కొంతమంది బ్రాహ్మణులు వచ్చి ఆయన్ని విమర్శించారు నువ్వేమో వేదాంత బోధ పట్టుకున్నది ధనస్స చేతిలో బాణమా ఈ వేదాంతం సత్యమా ధనస్సు బాణం సత్యమా వేదాంతం చెప్పేవాడికి ధనస్సు బాణం ఎందుకురా బహుశా ఈయనకి బాణం ఎక్కువ పెట్టడం కూడా చేత కాదనుకుంటాను ఉత్తినా పట్టుకు తిరుగుతున్నాడు అన్నారు వెంటనే ఆయన బాణాన్ని ఎక్కువ పెట్టి ఆకాశంలో ఎగురుతున్నటువంటి పక్షుల గుంపులో ఒక పక్షిని కొట్టారు ఆ పక్షి తగిలిది కింద పడిపోయి ప్రాణం తెలిసి మళ్ళీ వెంటనే ఈ బ్రాహ్మణులందరూ అన్నారు కట్టుకున్నవి ఇచ్చావస్త్రాలు పక్షిని కొట్టాడు ఏ కారణం లేకుండా ఇటువంటి వాడికి వేదాంత బోధ చేసే అధికారం ఎక్కడుందన్నారు వెంటనే ఆయన గోదావరిలో నీళ్లు కమండలంలో ఉన్నాయి ఆ కమండలంలో నీళ్లు తీసి రామనామం చెప్తూ పక్షి మీద తల్లారు అది రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది సమర్థ అందుకే ఆయన పేరు ముందు బిరుదువాక్యం ఆయన అఘటనాఘటన సమర్థుడు అంతటి హనుమదవతారంగా వచ్చి మొత్తం దేశమంతటా కూడా ప్రచారం చేశారు గుండెల్లో రాముడు శరీరంలో హనుమ అది ఆయన నినాదం అందుకే ప్రతి చోట వ్యాయామ పాఠశాలలు పెట్టారు వ్యాయామశాలలు పెట్టి అందరూ కూడా వ్యాయామం చేసి మంచి ఆరోగ్యవంతమైన శరీరాన్ని గుండెల నిండా రామభక్తిని పెంపొందించుకోండి ధర్మ సంస్థాపన చెయ్యండి ఊరూరా ఊరూరా సమర్థ రామదాసు గారి ప్రబోధమే అంత గొప్పగా ధర్మవీరుల్ని తయారు చేశారు అటువంటి సమర్థ రామదాసు గారు ఒకనొకప్పుడు ఛత్రపతి శివాజీ ఇంటికి వెళ్ళారు విడితే భిక్ష ఇవ్వాలి కాబట్టి జోలు పట్టారు శివాజీ వచ్చి ఓ కాగితం చుట్ట చుట్టేని జోలులో పడేశాడు రామదాసు గారు తీసి చదివారు చదివేటప్పటికీ తన యావత్ సామ్రాజ్యాన్ని గురువు గారికి అర్పించేస్తున్నాను అని ఉంది నేను దీక్ష తీసుకున్న వాణ్ణి నాకెందుకయా నా ప్రతినిధిగా నువ్వు పరిపాలించు కానీ రాజ్యాన్ని నాకు ప్రదానం చేశావు కాబట్టి నీ పతాకం మాత్రం కాషాయ వస్త్రంతో ఉండాలని తన కాషాయ వస్త్రాన్ని పతాకంగా ఇచ్చారు అందుకే ఛత్రపతి శివాజీ పతాకం కాషాయ వస్త్రం శ్వేతాశ్వం కాషాయ వస్త్రంతో ఆయన తెల్లగుర్రం మీద ఎక్కి కాషాయ పతాకం పట్టుకుని వెళుతుండేవాడు అటువంటి మహానుభావుడు ఒకప్పుడు శివాజీ రామదాస్ సమర్థ రామదాస్ గారి దర్శనానికి వెళ్ళాడు వెళితే సమర్థ రామదాస్ గారి ఆయనకి ప్రసాదం ఇచ్చారు ఇంటికి వెళ్ళి ఈ ప్రసాదం చూసుకో అన్నారు ఇంటికి వెళ్ళి విప్పారు విప్పితే అందులో ఒక మూటలో మట్టి ఉంది ఒక మూటలో గులకరాళ్ళు ఉన్నాయి ఒక మూటలో గుర్రపు లద్ది ఉంది ఒక మూటలో ఉంది ఇంతటి శివాజీ తెల్లబోయాడు ఏమిటి ప్రసాదం ఎందుకు ఇచ్చారు గురువుగారని మహాతల్లు ఈ లోకంలో బిడ్డల్ని కన్న తల్లులు భారతదేశంలో ఎంత వాళ్ళని తయారు చేశారు వెంటనే ఆ తల్లి వచ్చింది జీజీబాయి వచ్చి ఆవిడంది సమర్థ రామదాసు గారు ఏదైనా ఇచ్చారు అంటే అది ఉత్తినిపోయేది కాదు ఎందుకు ఇచ్చారో తెలుసా మహానుభావుడు ఆయన మట్టి ఇచ్చారు అంటే నువ్వు భూపతివి కా రాజ్య పరిపాలన చేయి ధార్మికంగా ఇచ్చారు ఆయన గులకరాలని ఇచ్చారు కొండల మీద కోటలు కట్టమని ఆదేశం గుర్రపు లబ్దిని ఇచ్చారు అంటే ఆశుక దళాలని ఎక్కువగా పెంచుకోమని అర్థం కొబ్బరికాయ ఇచ్చారు మనసులో మధుర మధురంగా ఉండి పైకి చాలా గంభీరంగా కఠినంగా ఉండు అప్పుడు కాని వ్యవస్థ అదుపులో ఉండదని నీకు చెప్తున్నారు ఈ నాలుగు సందేశాలు నీకు చెప్పడానికి నాలుగు రకాల ప్రసాదం ఇచ్చారని చెప్పారు సమర్థరామదాసు గారు చిత్త చివర రామచంద్రమూర్తి యొక్క నామం చెప్తూ ఆయన రామచంద్రమూర్తి యొక్క మూర్తి పాదముల మీద తలపెట్టి శరీరాన్ని విడిచిపెట్టారు హనుమయే ఈ దేశంలో ధర్మాన్ని నిలబెట్టడానికి ఒకప్పుడు సమర్థ రామదాసుగా వచ్చారు ఎందరూ పొందారండి హనుమత్ సాక్షాత్